హాయ్, హలో. ఇవేంటా అని ఆలోచిస్తున్నారా? ఏంటి ఇవన్నీ అంటే ఇవి బ్రౌన్ షీట్స్ అండి. అట్టలు తెలిసింది కదా, పార్సిల్స్లో వస్తాయి. వీటన్నిటిని ఇవి చాలా చక్కగా ఉన్నాయి, ఏం చేయొచ్చు అనుకున్నాను. హైదరాబాద్ నుంచి నందిని స్టోర్స్ అనమాట. ఆ స్టోర్ నుంచి వచ్చినటువంటి పార్సిల్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ పెట్టి నేను మెటీరియల్ తీసుకున్నాను. ఆక్రిలిక్ కలర్స్, అలాగే టెక్చర్ వైట్, క్యాన్వాస్ క్లాత్ ఇవన్నీ తీసుకుంటే వాళ్ళు ఎంత ప్రొటెక్టెడ్గా నాకు పంపించారంటే, సో వీటన్నిటి మధ్యలో పెట్టేసి పంపించడం జరిగింది. పైన కింద అంత త్రీ సైడ్స్ కవర్ చేసేసి మళ్ళీ థర్మాకోల్ వేసి పంపించారు. మరి దేనివల్ల డ్యామేజ్ అవుతాయనో ఏమో తెలియదు కానీ నైట్ వేస్తే మార్నింగ్ కల్లా తీసేసుకున్నాను నేను. అయితే వాళ్ళు పంపించిన ఈ చెక్కలు వేస్ట్ ఎందుకు చేయాలి అని నాకు ఒక ఐడియా వచ్చింది. మామూలుగా అయితే మాకు బ్రౌన్ షీట్స్ మీద వర్క్ చేపిస్తారు. ఏం వర్క్, చార్కోల్ వర్క్ కానీ లేకపోతే డ్రై ప్యాస్టల్ వర్క్ కానీ ఇలా చేపిస్తూ ఉంటారనమాట. సో ఇది మేబీ డ్రాయింగ్కి కానీ పెయింటింగ్ కానీ పనికొచ్చిద్దనే ఒక్క ఉద్దేశంతో నేను వీటన్నిటిని చక్కగా లబ్బ బ్యాండ్ వేసేసి ఇలా పెడదామని ఒక చిన్న ఐడియా వచ్చింది. తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు బుక్ లాగా చేసుకొని మనం డ్రాయింగ్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా వన్ ఆఫ్ the collection అవుతుంది అనుకున్నా. సో మీకు ఇలాంటివి ఏమైనా వస్తే కనుక పెయింటింగ్ మెటీరియల్ కానీ ఎక్కడైనా వచ్చినప్పుడు అట్టపెట్టెలు చక్కగా కట్ చేసి పెట్టుకొని ఇది చేయండి. తర్వాత ఫ్రేమ్ కట్టించుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీటన్నిటి మీద ఒక్కొక్క డ్రాయింగ్ వేసేసి చక్కగా ఫ్రేమ్ కట్టించి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వచ్చు. స్టడీ టేబుల్ మీద పెట్టుకోవడానికి పనికొస్తాయి. అలాగే వాల్ క్లాక్ దగ్గర కింద హ్యాంగ్ చేసినా బాగుంటుంది. సో ట్రై చేయండి. This is one of the beautiful and smart idea. Anyway, thank you. This is ANJALI DAS KOTAPATI.